బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. దిత్వా తుఫాన్ తమిళనాడులో బీభత్సం సృష్టిస్తుంది. రాష్ట్రంలో అనేక చోట్ల భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇక తుఫాను ఆదివారం తెల్లవారుజామున ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ నైరుతి బంగాళాఖాతం మీదుగా ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి, దక్షిణ ఆంధ్రప్రదేశ్ తీరాలకు చేరుకునే అవకాశం ఉందని ఐఎండీ తెలిపింది. ప్రస్తుతం పుదుచ్చేరికి దక్షిణ ఆగ్నేయంగా మూడు వందల కిలోమీటర్లు, చెన్నైకి దక్షిణంగా నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక తీరం వెంబడి గాలుల వేగం గంటకు యాభై నుంచి అరవై కిలోమీటర్ల నుంచి గంటకు డెబ్బై కిలోమీటర్ల వరకు ఉండనుంది. ప్రస్తుతం సముద్రం అల్లకల్లోలంగా ఉంది. తుఫాను దగ్గర పడటంతో చెన్నై విమానాశ్రయం యాభై నాలుగు విమానాలను రద్దు చేసింది. రాబోయే నలభై ఎనిమిది గంటల్లో అత్యంత భారీ వర్షాలు, బలమైన గాలులు వీచే అవకాశం ఉన్న నేపథ్యంలో రద్దు చేశారు. ఇక తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో స్కూళ్లు, కాలేజీలు మూసేశారు. ఇక శ్రీలంకలో దిత్వా తుఫాన్ బీభత్సం సృష్టించింది. భారీ వరదలు, కొండ చర్యలు విరిగిపడటంతో ఇప్పటికే నూట ఇరవై మూడు మంది చనిపోయారు. మరో ముప్పై నాలుగు మంది ఆచూకీ గల్లంతైంది. ఇక శ్రీలంకకు భారతదేశం మానవతా సాయం అందించింది. ప్రత్యేక కార్గో విమానాల్లో సహాయ సామగ్రిని పంపించారు.